తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా లూకా సువార్త 23వ అధ్యాయము 40 లేదా 39 నుంచి 43 వరకు ఉన్న వచనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 39వ వచనం నుంచి. వ్రేలాడ వేయబడిన ఆ నేరస్తుల్లో ఒకడు యేసును దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము. కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి యేసును చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకు యేసు వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన మరి ఈ సన్నివేశం, ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ వేయబడిన తర్వాత ఆయన సిలువలో తొలి మాట కూడా పలికారు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. ఇక రెండో మాట దగ్గరికి వచ్చేటప్పుడు జరిగిన సన్నివేశం, ఆయన పలికిన రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి తనతో పాటు సిలువ వేయబడిన దొంగలో ఒక వ్యక్తిని చూసి యేసుప్రభు వారు చెప్పారు. ఇది మనందరికీ బాగా సుపరిచితం. అంటే యేసుప్రభు సిలువలో పలికిన అతి కొద్ది మాటల్లో ఒక 7 మాటలు ఉన్నవని కనుక మనం అనుకునేటట్టయితే ఇది రెండో మాటగా పరిగణిస్తారు. మొదటి మాట అయితే తనను చంపుతున్న వారిని చూసి పలికిన మాట మొదటి మాట. రెండవది తనతో పాటు ఎవరైతే ఉన్నారో, కంపానియన్ అంటారు కదా, తనతో పాటు ఎవరైతే శిక్ష అనుభవించే వాళ్ళు ఉంటారో, తనతో పాటు ఎవరైతే కనుక శిక్ష అనుభవించడానికి అక్కడైతే కనుక ఆ సిలువ వేయబడిన వారు ఉన్నారో వారితో పలికిన మాట. ఏమి అనుకోవటానికి పూర్వాపరాలు అక్కడ చెప్తున్నారు. యేసు ప్రభుతో పాటు ఎంతమంది సిలువ వేశారట? నేను చదువుకున్నప్పుడు కూడా అందులో ఇద్దరు బందిపోటు దొంగలు కూడా ఆయనతో పాటు సిలువ వేశారు. పైగా వాళ్ళిద్దరిని కూడా ఎలా వేశారట? యేసుని సెంటర్ చేసి అటువైపు ఇటువైపుని వేశారట. చూసే వాళ్ళకైతే వీళ్ళ ముగ్గురు ఒకటే, వీళ్ళ ముగ్గురు కూడా ఒకటే అన్న భావన కలిగించేట్టుగా అక్కడ సిలువ వేయబడిన సన్నివేశం కనపడుతుంది. మరి దొంగలిద్దరిని ఒక చోట పెట్టి యేసు ప్రభుని ఒక చోట పెట్టలేదు. యేసు ప్రభుని సెంటర్లో పెట్టి కుడివైపున ఒకరిని, ఎడమ వైపున ఒకరిని, చూడడానికైతే కనుక ఏదో బాడీ గార్డ్స్ లేగా లేకపోతే కనుక సహచరులేగా యేసు ప్రభుని అయితే కనుక బందిపోటులతో పాటు సమానంగా చూపించడానికి ప్రయత్నం చేశారు.
సరే, ఏదేమైనప్పుడు కూడా అది చూసినప్పుడు యేసు ప్రభువారు అన్నారు, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియట్లేదు, నన్ను తీసుకొచ్చి వాళ్ళతో పాటు సమానం చేశారు. అక్కడ న్యాయమూర్తి ఏమో నాలో ఏ దోషం లేదని చెప్తాడు, కానీ వీళ్ళ మాత్రం నన్ను బందిపోటు దొంగతో సమానం చేసి శిక్ష వేస్తున్నారు. చెప్పేదానికి చేసేదానికి అసలు పొంతన లేదు. బ్లాక్ అండ్ వైట్ అంటారండి. అంటే అర్థం ఏంటి? లోపల ఒకలాగా బయట ఒకలా ఉంటుంది. చెప్పడానికే నేతి బీరకాయ కబుర్లు అంటారు. నేతి బీరకాయ కబుర్లు అని పేరుకు మాత్రం నేతి బీరకాయ, కనుదులో మాత్రం నెయ్యి ఉండదు. లోకంలో చాలా మంది దగ్గరకు వచ్చినప్పుడు ఈరోజు అదే మనసులో ఒకటి ఉంటుంది, బయట కూడా చేస్తారు. చెప్పేదానికి చేసేదానికి పొంతన ఉండదు. ఒకవేళ మన దేశం దగ్గరికి వచ్చినప్పుడు కూడా పెద్ద పెద్ద వారందరూ కూడా పెద్ద పెద్ద కొటేషన్లు చెప్తారు. పెద్ద పెద్ద మతాధిపతులు అదే కొటేషన్ చెప్తారు, రాజకీయవేత్తలు అదే కొటేషన్ చెప్తారు, పెద్ద పెద్ద అధికారులు అదే చెప్తారు, శాస్త్రవేత్తలు అదే చెప్తారు. ఒక్కరు కాదండి, పెద్ద స్థానంలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఆ ఉన్నతమైన పొజిషన్లో ఉన్నప్పుడు, వారికి ఏదైనా అరుదైన గౌరవం దక్కినప్పుడు వాళ్ళందరూ కూడా ఒక పెద్ద పెద్ద సభల్లో మీటింగ్లు పెట్టినప్పుడు పెద్ద మాటలు చెప్తారు. కానీ మాటలు మాటలుగా ఉండిపోతే తప్ప ఆచరణలో మాత్రం రాదు. ఇది చెప్పడానికే నీతులు, చేసేదానికి కాదన్నట్టుగా వారు చెప్పుదురే కానీ చెయ్యరు అనే మాట యేసుప్రభువారు మత్తయి సువార్త 23 అధ్యాయంలో చెప్పినట్టుగా చెప్తారంతే. అబ్బా ఎంత గొప్ప కొటేషన్ తెలుసా అంటారంతే. కొటేషన్గా మిగిలిపోవటమే తప్ప ఆచరణలోకి రాదు. అందుకని యేసుప్రభు వారిని చూసినప్పుడైతే తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. ఇప్పుడు పక్క వాళ్ళ దగ్గరికి వచ్చారు, కింద వాళ్ళు అయిపోయారు, యేసు ప్రభుని చంపుతున్నవారు అయిపోయింది. ఇప్పుడు రెండో వరుస ఏంటంటే యేసు ప్రభుతో పాటు శిక్ష అనుభవిస్తున్న ఆ వ్యక్తులు, ఇద్దరు వ్యక్తులు, ఆ బందిపోటు దొంగలు. ఇప్పుడు వాళ్ళిద్దరూ యేసు ప్రభుని గురించి ఏమనుకుంటున్నారన్నది ఈ పారాగ్రాఫ్ యొక్క ఉద్దేశం అండి. ఏం జరుగుతుంది, ఆ ఇద్దరు ఏమనుకుంటున్నారు యేసు ప్రభుని అనుకున్నప్పుడు మొట్టమొదటి వాడు ఏమన్నాడు చూడండి, వేలాడవేయబడిన ఆ నేరస్తులో ఒకడు యేసును దూషించచ్చు. ఇదేంటి? వాస్తవంగా యేసుకి వాళ్ళకి సంబంధం లేదు. ఎప్పుడు కూడా కలిసి ఎప్పుడు హత్యలు చేయలేదు, వాళ్ళు ఎప్పుడు కూడా దారి దోపిడీలు చేసుకోలేదు, లేకపోతే ఎక్కడ దొంగతనాలకి యేసు ప్రభు పాల్గొన్నట్టు లేదు. అసలు వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు, యేసుకి ఆ బందిపోటు దొంగలకి సంబంధం లేదు. కానీ అక్కడ పడుతున్న వేదన, నాలుక నరకము చేత చిచ్చు పెట్టబడును అని మన యాకోబు రాసిన పత్రిక 3 అధ్యాయం చదువుతున్నప్పుడు మన నోట్లో ఉన్న నాలుకట నరకం చేత ఏమవుతుంది? చిచ్చు. ఎప్పుడైతే కనుక మన పట్టరాని బాధలో మనం ఉంటామో, తట్టుకోలేనంత దుఃఖం మనకు ఎదురవుతుందో, మనకి ఏ రోజైతే కనుక గుండెంతా కూడా బరువుగా వేదనగా ఉంటుందో ఆ సమయంలో నాలుకను అదుపు చేయటం మన వల్ల కాదంటండి. ఇంకా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటం అలవాటు. మన కష్టం కలిగిన రోజున ఆ కోపాన్ని ఎవరొకరి మీద చూపించేస్తాం. వాళ్ళు సంబంధం ఉన్నవాళ్ళు లేదని చెప్పి దారిపోయే వాళ్ళు కూడా తిట్టడం ప్రారంభిస్తారు. కొన్ని సందర్భాల్లో మీరు నవ్వుతారు ఆ సమయంలో. వెళ్ళి వెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళని కాకిని పట్టుకు తిట్టేసే వాళ్ళు ఉన్నారు, కుక్కను పట్టుకు తిట్టేసే వాళ్ళు ఉన్నారు. ఇంట్లో ఏదో జరిగితే కనుక భార్యాభర్తలు గొడవాడుకున్న కోపాన్ని పక్క వాళ్ళ మీద చూపిస్తూ ఉంటారు. ఇక్కడ సిలువ వేయబడిన ఆ దొంగ అతను కూడా బాధపడుతున్నాడు, చావుకు దగ్గరయ్యాడు అతను కూడా.
అతను కూడా సిలువ శిక్ష వేసినందుకు అతను కూడా చావుకు దగ్గరయ్యాడు. ఈ సమయంలో అతను ఆ ఉక్రోషాన్ని ఏం చేసుకోవాలో తెలియక కిందన్న వాళ్ళందరూ తిడుతున్నారు యేసుప్రభుని, వారు కూడా కనుక యేసుప్రభుని హేళన చేస్తున్నారు. అందరూ అంటున్నారంటే కనుక సంథింగ్ ఇతని దగ్గర ఏదో ఉండుండాలి, యేసు దగ్గర ఆ శక్తి ఏదో ఉండాలి. కాబట్టి ఇంత బాధపడుతుంటే నీకు శక్తి కలిగి ఉండి కూడా నువ్వేం మాట్లాడవేంటి? రక్షించడానికి నీకు సమర్థత ఉందన్న సంగతి నాకు అర్థమవుతుంది. ఎందుకంటే కింద ఉన్న వాళ్ళందరూ ఒకే పెట్టిన మాట్లాడుతున్నారు, నువ్వు ఏదోదో చేశాను వాళ్ళు చెప్తున్నారు, అవన్నీ కూడా నిజం కాకపోతే వాళ్ళు మాట్లాడరు. కాబట్టి ఇంత శక్తి కలిగిన నువ్వు చనిపోయిన వాడిని బ్రతికించేవట, రోగులు స్వస్థపరిచేవట, ఆహారం పెట్టేవట, గాలిని సముద్రాన్ని గద్దించేవట, దెయ్యాల్ని వెళ్ళగొట్టేవట. మరి ఇంత శక్తులు కలిగిన వాడివి అంత ఏదో నిస్సహాయుడిగా హీనంగా ఎందుకు సిలువలో ఉన్నావు? నీకు ఆ శక్తే ఉండుంటే నిన్ను రక్షించుకోవచ్చు. అట్ the same time మేము బాధలు పడుతున్నాం కదా, ఎవరెవరినో అడగకుండానే స్వస్థపరిచేవని వాళ్ళు చెప్తున్నారు. ఓ బెతెస్దా కోనేటి దగ్గర 38 ఏళ్ల నుంచి బాధపడుతున్న వ్యక్తిని చూసి యేసు ప్రభు వారు వెళ్ళి వారిని స్వస్థపరిచారు వాళ్ళు చెప్తున్నారు. మరి ఎక్కడో ఉన్నవాడిని వెతుక్కుంటూ వెళ్ళి స్వస్థపరిచిన నువ్వు, నీ పక్కన మేము ఇంత బాధపడుతుంటే, నీ పక్కనే ఉన్నాం కదా, మేము ఇంత బాధపడుతుంటే మమ్మల్ని చూసి నీకు జాలి కలగట్లేదా? నీ మనస్సు కరగట్లేదా? అందుకని నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా. నీకు అంత మంత్ర విద్యలే తెలుసుంటే, పోనీ దైవభీతే లేకపోతే కనుక దైవశక్తే నీకు ఉండుంటే ఏదో ఒకటి చెయ్యి. నువ్వు అలా ఖాళీగా కూర్చుంటే అలా ఎంత బాధపడుతున్నానో తెలుసా? ఈ సిలువ శిక్ష నాకు ఎంత దుఃఖం కలిగిస్తుందో తెలుసా అని చెప్పి మొట్టమొదటి వాడైతే కనుక యేసు ప్రభును దూషించడం ప్రారంభించాడు. అంటే ఈరోజు మన దగ్గరికి వస్తే కనుక చూడండి ఎలా ఉంటుందో చూడండి. ఎందుకంటే నువ్వు కనుక డబ్బులు ఉన్నవాడు అయితే అందరికీ నీ మీద అయితే కనుక ఒకలాంటి ఈర్ష్య ఉంటుందట. ఎందుకు ఉన్నాయి కానీ ఏం చేయనప్పుడు ఎందుకు, ఉన్నాయి కానీ పిల్లికి భిక్షం పెట్టినప్పుడు ఎందుకు, ఇలాగే మాట్లాడతారు. లోపల ఒంట్లో బలం ఉంది, లేకపోతే ఉద్యోగం ఉంది, లేకపోతే ఒక పదవి ఉంది, లేకపోతే ఒక వ్యాపారం ఉంది, ఉండటం కూడా అవతల వారి దృష్టిలో అయితే ఇంకా తప్పనిపిస్తుంది. ఉండి ఏం చేస్తారు? ఉన్నందుకు ఏదో ఒకటి చేయొచ్చు కదా, ఎవరొకరు సాయం చేయొచ్చు కదా, నీకు ఎందుకు చేయాలని అడిగితే అక్కడ ఈ కారణం లేదు. కానీ వాళ్ళైతే మాత్రం చూసైతే మాత్రం విమర్శనాత్మకంగా ఎందుకు అన్నట్టుగా శాపనార్థాలు పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. ఈ దొంగ దగ్గరికి వచ్చేటప్పుడు యేసుప్రభు అతనికి ఎందుకు సాయం చేయాలో అతనికి ఎదమిత్తమైన కారణం లేదు, ప్రాపర్ రీజన్ లేకుండా యేసుప్రభుని అన్నాడు, నీకంత శక్తి ఉందని అందరూ అంటున్నారు కదా, నువ్వెన్నో నా అద్భుతాలు మహిమలు చేసావని అందరూ చెప్తున్నారు కదా, మరి అదేదో మా ఎడలు కూడా చేయొచ్చుగా, మా ఎడలు కూడా చేయొచ్చు కదా, మరి మేము కూడా కష్టంలో ఉన్నాం కదా, నీకు అంత శక్తి ఉండుంటే కనుక మరి ఆ పని కూడా చేయొచ్చు కదా. ఇది మొదటివాడు పలికిన పలుకండి. అప్పుడు పక్కన్న రెండోవాడు, ఎందుకంటే కుడి ఎడమలు వేశారు కదా, అటువైపున ఒకరు ఇటువైపున ఒకరు ఉన్నారు కదా. మొదటివాడు మాట్లాడాడు, వాడు ఎడమవైపు ఉన్నవాడు మాట్లాడా కుడివైపున ఉన్నవాడు అనే సంగతి ఇక్కడ బైబిల్లో రాయలేదు, కానీ ఎవరో ఒకరైతే మాత్రం మాట్లాడారు. ఎప్పుడైతే కనుక మొదటివాడు మాట్లాడడం, వాడి సహచరుడు ఎవడైతే ఉన్నాడో ఆ రెండవ వాడైతే కనుక మాట్లాడటం ప్రారంభించాడు. అతను ఏమన్నాడు చూడండి, అయితే రెండవ వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? నీకు బాధ కలిగిందని చెప్పి ఆ బాధను బట్టి నోటుకొచ్చాడు వాగుతున్నావు కరెక్టే, నీకే నా బాధ, మరి ఆయనకి ఉందిగా బాధ.
నీకే బాధ కాదు, మరి అతను కూడా అదే బాధలో ఉన్నాడు కదా, అతను చూసి నువ్వు అడుగుతున్నావేంటి? నీకు సాయం చేయమని అడుగుతున్నావు. ముందు తను చేసుకోవాలి కదా. తానే మా సిలువ శిక్షను ఆయన మౌనంగా భరిస్తుంటే నువ్వేంటి ఆయన్ని కెలుగుతున్నావేంటి? పైగా నువ్వు బాధపడుతున్నాను అంటున్నావు, నీకేదో కష్టం కలిగింది చచ్చిపోతున్నావు అనుకుంటున్నావు. ఏ నువ్వు చేసిన తప్పులకి ఎన్నాళ్ళు మనం కలిసి చేసిన ఎన్నో ఘోరాలు లేకపోతే అన్యాయాలు చేశాం కదా, వాటన్నిటికీ మనం శిక్ష అనుభవించ తగదా? మనకైతే ఇది న్యాయం, మన కొట్టడంలో తప్పులేదు, మనకి సిలువ శిక్ష వేయటంలో కూడా తప్పులేదు, మన చంపటంలో న్యాయం ఉంది. ఎందుకంటే ఎన్నాళ్ళు మనం చేసిన ఈ బందిపోటు దొంగతనాలు ఎంతో మందిని కీడు కలిగించినాయి, ఎంతో మందిని దోచుకున్నాం మనం, ఎంతో మందిని అన్యాయం చేసాం, ఎన్నో ప్రాణాలు కూడా తీసేసాం. మరి ఎదుటివాడు ప్రాణాలు తీసినప్పుడు ఏమాత్రము జాలి కనికరం మనకి లేదు. కానీ ఇప్పుడు మన ప్రాణం పోతుంటే మాత్రం మన ఎడల మాత్రం ఆయన జాలి చూపించాలా? ఇది ఎక్కడ రూలు? నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? రెండో వాడైతే కనుక వాడిని గద్దించి చెప్తున్నాడట, మనకైతే ఈ న్యాయమే, ఈరోజు ఈ శిక్ష అనుభవిస్తున్నాం అనుకుంటే న్యాయమే, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు. అసలు తప్పు చేసి శిక్ష అనిపిస్తున్నా మనకే ఇంత ఉక్రోషం ఉంటే, మనమే ఇంత ఇరిటేటివ్గా మాట్లాడుతుంటే, మరి ఏ తప్పు చేయని ఆయన అయితే కనుక మౌనంగా సిలువలో వేలాడుతున్నాడే, ఏ పొరపాటు చేయని ఆయన అయితే కనుక సిలువలో వేలాడుతున్నారు, మరి ఆయన ఎంత బాధపడాలి? ఆయన ఎంత బాధపడాలి? అక్కడైతే కనుక ఆలోచన కలగటం, మనం కూడా ఆలోచించే విధానం అండి. ఎప్పుడు మనకి నచ్చేట్టుగా మన కష్టాన్ని బట్టి మన అవసరాన్ని బట్టి ఎదుటివాడిని అర్థం చేసుకోకూడదు. ఎదుటివాడు కూడా మనలాంటి మనిషే, అతనికి ఎమోషన్స్ ఉంటాయి, ఆయనకి దుఃఖం ఉంటుంది, ఆయనకి కన్నీళ్ళు ఉంటాయి, ఆయనకి వేదన ఉంటుందండి. లేదని అనటానికి ఏమీ లేదండి, వాళ్ళకి ఉంటుంది. కానీ మనం అవన్నీ అనవసరం, మిగతా వాడి బాధ మనకి అనవసరం. ముందు నా బాధే ప్రపంచానికి బాధ అన్నట్టుగా మాట్లాడతారు. నాకు దుఃఖం వస్తే ప్రపంచమంతా కూడా ఏడవాలన్నట్టుగా మాట్లాడతారు కొంతమంది. సెల్ఫిష్గా బిహేవ్ చేయటువంటి అలాగే ఉంటుంది. ఎంతసేపు నీకు బాధ కలిగితే బాధ, నీకు దుఃఖం కలిగితే నీకు దుఃఖం, లేదు నీకు సంతోషం వస్తే సంతోషం, అంతే. పక్కోడితో నీకు పని లేదా? నువ్వు ఎంతసేపు ఇంత సెల్ఫిష్గా స్వార్థపూరితంగా మాట్లాడుతూ మళ్ళీ పైగా ఏమంటున్నాడంటే పక్కోడు సాయం చేయాలి. ఇదేంటిది? నీ జీవితం కోసం ఆయన ఎందుకు సాయం చేయాలి? నువ్వు చేసే పనికి పాలిన పనులకైతే కనుక ఆయన వచ్చి నీకు తోడు ఉండాలా? ఈరోజు చాలామంది దేవుని దగ్గరికి వెళ్ళి కూడా ఇలాగే అడుగుతున్నారు. అసలు ఇంతకీ నీకు ఏదన్నా దేవుని వల్ల మేలు కలిగితే, ఇంతకీ మేలు పొందుకున్న మేలును బట్టి నువ్వేం చేస్తావు? అడిగే కోరిక కూడా ఎంతసేపు నీ స్వార్థం, నీ గురించి, నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు, నీ కుటుంబం, నీ వ్యాపారం, ఎంతసేపు నీ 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 తప్ప ఎప్పుడన్నా కానీ చుట్టూ ఉన్న సమాజాన్ని గురించి ఎప్పుడన్నా ఆలోచించారా? నాకు గనక ఇది కలిగితే నా చుట్టూ ఉన్న వాళ్ళకి నేను మేలు చేస్తానని ఒక్కరు చెప్పగలరా? ఆ మనస్సు మీకు రాదు. కానీ ఎంతసేపు స్వార్థపూరితంగా నేనుండాలి, నేను బాగుండాలి, నేను బాగుండాలి అంతే, మిగతా వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, ఇదేనండి మనస్సు అండి. అందుకని యేసుప్రభు మరణంలో కూడా ఆయన చెప్పిన మాట, అడిగేది ఎప్పుడు కూడా ఎలా ఉండాలో తెలుసా? ఎంతసేపు లోకంలో అయితే కనుక కుక్కలా తినుకుంటూ తిరుగుతూ పందిలేక బురదలో దొర్లుకుంటూ బ్రతుకులు కాదండి. ఎంతసేపు నా స్వార్థం కోసం నేను కోరుకున్న ప్రపంచమే కాదు, దేవుడు ఈ లోకంలో నన్ను పంపించింది ఆ దేవుడు కోరుకున్నట్టుగా నేను జీవించాలని.
నాకంటూ ఏదైనా ఆయన ఏదో సమకూర్చి పెట్టాడు అనుకుంటే నా బ్రతుకులో ఏది ఇచ్చినా, అది అందమిచ్చినా, ఆరోగ్యం ఇచ్చినా, బలం ఇచ్చినా, జేబులో డబ్బులు ఇచ్చినా, లేకపోతే కనుక లోకంలో అయితే కనుక పేరు ప్రఖ్యాతులు ఇచ్చినా, ఉద్యోగమో పదవో వ్యాపారమో నీకైతే కనుక మరొక కీర్తి ప్రతిష్టలో ఏది కలిగినప్పుడు కూడా ఆయన్ని మహిమపరుస్తావని, నిన్ను బట్టి దేవుడు మహిమపరచబడేటట్టు ఉండాలని ఆయన అనుకుంటున్నాడు. కానీ నువ్వు నీ కలిగిన దాన్ని బట్టి నువ్వు తిని తాగి నువ్వైతే కనుక నీ సుఖ సంతోషాన్ని అనిపించుకుంటూ, లోపం వస్తే కనుక లోటు కలిగితే మళ్ళీ దేవుని దగ్గరికి నాకు తక్కువైందని అడుగుతున్నావు. కానీ నీకు ఇచ్చిన దానికి ఏమైనా జవాబు ఉందా? నీ దగ్గర సమాధానం చెప్తావా? ఇలాంటి పనికి వాడిని చూస్తే కనుక ఉన్నారు లోకంలో అయితే కనుక ఈ రెండవ దొంగ లాంటి వాడు. చూడడానికి అతను బందిపోటు దొంగే కానీ పరివర్తన కలిగిన దొంగ మాట్లాడుతున్నాడు. మనం చేసిన వాటికి ఇది న్యాయమే. ఈరోజు మీ ఒంట్లో రోగం ఉందనుకుంటే ఏడవకండి, మీరు చేసిన తప్పుకి ఇది న్యాయమే. మీకు ఏదైనా కష్టమో నష్టమో శోధన వచ్చిందనుకుంటే కంగారు పడకండి, ఇది న్యాయమే. మీ భార్య భర్తల మధ్యన మీకు ఏదైనా గొడవ వచ్చిందనుకుంటే న్యాయమే, మీరు చేసిన దానికి ఫలితం అది. ఇది ఎవరో మీకేదో పట్టుకొచ్చింది కాదు, ఏదో నాకొక్కదానికే లోటు వచ్చింది, నా ఒక్కడిని మాత్రమే బాధపడుతున్నా అనకండి. మీరేం చేశారో మీ బ్రతికేంటో మీకు తెలీదా? మీ బ్రతికేంటో మీకు తెలీదా? అందుకని ఇది మీకు న్యాయమే, ఒప్పుకునే మనస్సు అండి. ఎప్పుడైతే కనుక మనకు కూడా ఒప్పుకునే మనసు వస్తుందో, ప్రభా ఈరోజు నాకు కలిగిన కన్నీరు, నాకు కలిగిన ఈ దుఃఖం, లేకపోతే కనుక నేను పడుతున్న బాధ న్యాయమే, నేను చేసిన వాటికి ఇలా అనిపించట్లో తప్పులేదు. ఎన్ని చేశాను నేను, ఎవరో చోట్లేదనే ఉద్దేశంతో 10 మందిని మోసం చేసి తీయటి మాటల చేత ఎప్పుడు చూసినా ఎంతోమంది ఉసురు కట్టుకున్నాను కదా, నేను ఎంతో మందిని అయితే కనుక నాశనం చేశాను ప్రభా. అందుకనే దేవుడైతే కనుక ప్రతిదానికి లెక్క తేల్చేస్తూ ఉంటాడు, ఎప్పటికప్పుడు లెక్క తేల్చుకుంటూ వెళ్ళిపోతాడు. నువ్వు చనిపోయే లోపలనే నిన్ను కడగాలనేది దేవుని యొక్క కోరిక. ఈ లోకంలో నువ్వు చేసిన తప్పులు కూడా పట్టుకెళ్ళటానికి దేవుడు ఒప్పుకోవట్లే, నీ పాపములు నీతో పాటు రావాలని కోరుకోవట్లేదు ఆయన. దానికి తగిన క్రియలు ఇక్కడే జరిగిపోవాలి. నువ్వు పరితాపం పొంది పశ్చాత్తాపడి దానికి తగిన మారు మనసుకు తగిన క్రియలకు పొందేసావు అనుకుంటే ఇక్కడే నువ్వు కడగబడతావు. ఈ శోధన కలిగిందనుకున్నా, నీకు ఈ దుఃఖం వచ్చిందనుకున్నా, కన్నీరు వచ్చిందనుకున్నా తొందరపడకండి. ఇవన్నీ కూడా నిన్ను కడగటం కోసం దేవుడు చేసే పనులు. ఆయన సబ్బేసి రుద్దుతుంటే కొంచెం నీకు ఇబ్బందిగా ఉంటుంది, మరీ వదలకపోతే కనుక కొబ్బరి పీచుతో కూడా రుద్దుతాడు కదా, బ్రష్ ఎట్టు కూడా కొట్టేస్తూ ఉంటాడు. ఆయన బ్రష్ ఎట్టు కూడా నీ ఒంటిని రుద్దేస్తుంటే చూడడానికి అయితే నొప్పి వచ్చేస్తుంది. కానీ మా బురద పోవాలనుకుంటే, నీకు అంటుకున్న డాగులు మచ్చలు పోవాలనుకుంటే తప్పదు మరి. ఎందుకంటే నేను చేసిన పనులు అవి కదా. నీకు పరితాపం నీ హృదయంలో నుంచి అయితే కనుక అలాగే రావాలి. నేను చేసిన తప్పును బట్టే కదా ఈ శిక్ష, తప్పులేదు. ఈరోజు నాకు కలిగిన పరిస్థితిని చూసినప్పుడు నేను బాధపడకూడదు, ఎందుకంటే గడిచిన కాలంలో నేను చేసిన తప్పులకి ఈ రోజైతే కనుక దాని ఫలితం ఎలా ఉంటుంది. కాబట్టి నేను తప్పుడోడిని, నేను తప్పు చేశాను, నేను పాపిని, కాబట్టి నువ్వేది చేసినా రైటే ప్రభా, నన్ను క్షమించు. కానీ ఒక్క చిన్న సాయం మాత్రం చేయి.
ఆ ఒక్క చిన్న సాయం మాత్రం ఏంటో తెలుసా? నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఇక్కడ సిలువ శిక్షలో ఉన్నాను కనుక తప్పించమని నేను కోరుకోవట్లేదు. నా ఒంట్లో రోగం ఉంది కనుక బాగు చేయమని నేను అడగను. నా కుటుంబంలో కలత ఉంది, నా వ్యాపారంలో నష్టం వచ్చింది, ఎదుటివారి నుంచి అయితేనే నాకు హింస, మరొక నిందల అవమానాలు ఎదురవుతున్నాయి, ఇవన్నీ తీసేయమని నేను అడగను. ఎందుకంటే ఇవి ఎందుకు వచ్చినావో నాకు అర్థమైంది. నన్ను కడగటం కోసమే, నన్ను శుద్ధి చేయటం కోసం వచ్చిందని నాకు అర్థమైంది. పడతాను, పర్వాలేదు. ఈ లోకంలో ఉన్నంతసేపు ఇదే కష్టాన్ని అయితే అనుభవించడానికి నాకు ఏ అభ్యంతరం లేదు. కానీ ఒక్కటి మాత్రం, నువ్వు నీ రాజ్యములోకి వచ్చినప్పుడు మాత్రం నన్ను జ్ఞాపకం చేసుకో. ఇదే యేసు ప్రభునైతే కనుక సిలువలో రెండో మాట ఆయన మాట్లాడడానికి అవకాశం కలిగించిన రిక్వెస్ట్ ఇదని. ఒక వ్యక్తి తన తప్పు తెలుసుకుని తన కలిగిన శిక్షను బట్టి అతను కృంగిపోకుండా, ఈ శిక్ష కూడా నా మేలు కొరకే, నేను చేసిన తప్పిదాన్ని కడిగేయటం కోసమే, ఒకటి దేవుని చిత్తానుసారంగా నాకు ఈ శిక్ష కలిగింది, నా పక్కనే ప్రభుని యేసుక్రీస్తు ఉన్నా కానీ నన్ను రక్షించమని నేను కోరను. శరీరపరంగా రక్షించబడ్డానికి నాకు ఇష్టం లేదు. కానీ రేపటి దినాన యేసు వచ్చినప్పుడు ఆ పరలోకంలోకి చేరుకునేటట్టుగా నన్ను జ్ఞాపకం చేసుకుంటే చాలు. ఈరోజు నా రోగం జ్ఞాపకం చేసుకోమని దేవుడిని అడగండి. ఆయన కనపడకుండా ఏం లేదు, అన్నీ చూస్తున్నాడు. నీకున్న డబ్బుల గురించో లేకపోతే ఇంకా పదవుల గురించో ఉద్యోగాల గురించో పెళ్లిళ్ళ గురించో పిల్లల గురించో అడగండి. ఇవన్నీ ఆయనకి తెలుసు. ఇది కాదు మీరు కోరుకోవలసింది. మనుషులు అనుకున్న వాళ్ళైతే కనుక హితమైన కోరిక కోరాలనుకుంటే కనుక ఒకటే, ఆ కోరిక ఏంటో చెప్తున్నాడు, నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. రేపటి దినాన్ని నువ్వు పరలోక ప్రయాణంలో ఉంటావు కదా, నన్ను తీసుకెళ్లే సమయం వస్తుంది కదా, రెండవది రాకలో నీ దినం వస్తుంది కదా, అప్పుడు ఆ సమయంలో నన్ను జ్ఞాపకం చేసుకో. నన్ను కూడా అయితే కనుక ఆ పరలోకానికి నీతో పాటు నన్ను తీసుకెళ్ళు ప్రభా. ఇది అతను కోరిన కోరిక. ఆ కోరిక ఎప్పుడైతే కోరాడో, వెంటనే యేసు ప్రభు అయితే కనుక వెంటనే ఏమన్నాడు చూడండి, అందుకు యేసు వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెబుతున్నాను. ఎందుకంటే లోకంలో ఇదేదో కావాలని అతను అడగలేదు. కానీ ఏం కోరుకున్నాడు అతను? పరలోకం కోరుకున్నాడు. రాజైన సొలొమోను దగ్గరికి వచ్చినప్పుడు కూడా బాలునుగా ఉన్నప్పుడే దేవుడిని కోరిక కోరాడట. దేవుడు అడిగాడు, నీకేం కావాలో కోరుకో సొలొమోను అంటే సొలొమోను కోరుకున్నాడు. ఏం కోరుకున్నాడు అతను? బుద్ధి వివేకములు గల జ్ఞానము గల హృదయాన్ని అయితే నాకు దయచేయి ప్రభా. ఆస్తి అడగలేదు, అంతస్తులు అడగలేదు, శత్రువుల ప్రాణం అడగలేదు, లోకంలో నాకైతే కనుక గొప్ప పేరు ప్రఖ్యాతులు కావాలి ఇత్యాది విషయాలన్నింటి గురించి సొలొమోను అడగల. నేను ఆల్రెడీ రాజుగా ఉన్నాను, బాలుని నేను, నా పెద్ద వయసు కూడా లేదు. ఈ సమయంలో నీ జనులైన వారందరికీ తగిన న్యాయం తీర్చేటట్టుగా నాకు కావలసిన బుద్ధి వివేకము గల హృదయాన్ని నాకు దయచేయి. వెంటనే సొలొమోను కోరిన ఈ కోరిక దేవునికి ఇష్టమైందంట, అనుకూలమైన కదా అని రాస్తుంది. ఇదిగో ఈ రెండవ దొంగ కూడా సిలువలో అయితే కనుక ఇదే మాట పలుకుతున్నాడు. నీ చిత్తమైతే అన్న మాటకు వచ్చినప్పుడు అక్కడ చెప్తున్నాడు, నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. నాకు ఈ లోకం వద్దు చాలు, ఈ లోకంలో నేను బ్రతికిన బ్రతుకు, ఇన్నాళ్ళు నేను చేసిన తప్పులు, దానివల్ల కలిగిన శిక్ష, నేను బతికినంతసేపు నేను కష్టపడిన సొమ్మంతా కూడా, దోచుకొచ్చిన సొమ్మంతా నా కుటుంబానికి, నా భార్యకు, బిడ్డలకు అందరికీ ఇచ్చాను. వాళ్ళందరూ కూడా నేను దోచుకొచ్చిన దాంతో సుఖపడి సంతోషపడ్డారు. కానీ ఈ రోజైతే కనుక శిక్ష అనుభవించే సమయంకి వచ్చినప్పటికల్లా నేను ఒక్కనే శిక్ష అనుభవిస్తున్నానే తప్ప నా భార్యకి ఇందులో సంబంధం లేదు, నా పిల్లలకి ఇందులో సంబంధం లేదు. తినటం అయితే మాత్రం చేశారు. నేను కొట్టుకొచ్చిన సొమ్ముతో, దోచుకొచ్చిన సొమ్ముతో మాత్రం లగ్జరీ లైఫ్ అనిపించారు. కానీ ఇప్పుడు శిక్ష ఎవరికి వచ్చింది? నా ఒక్కడికే వచ్చింది. చాలు, నేను చేసింది తప్పు కదా, ఎవరి కోసమో నేను బ్రతకాలనుకున్నాను, ఎవరినో పోషించాలనుకున్నాను, ఎవరి కోసం ఏదో కట్టాలనుకున్నాను, ఎవరికో సంపాదించి పెట్టాలనుకున్నాను. అందరూ బాగానే ఉన్నారు, కానీ నేను మాత్రం అరిగిపోయాను. ఈ రోజైతే కనుక శిక్షణ అనుభవించాల్సిన దుస్థితి నాకు వచ్చింది. చాలు, ఇంకొద్దు, ఈ లోకం నాకు వద్దు, కానీ నీ రాజ్యములోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. ఆయన ఈ కోరిక ఎప్పుడైతే కోరాడో వెంటనే అయితే కనుక యేసు ప్రభు మాట్లాడాడు, నేడే నిశ్చయముగా నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు కదా, ఈ రోజే నాతో పాటు వచ్చేస్తున్నావు అక్కడికి. ఎప్పుడో తీసుకెళ్ళటం కాదు, ఇక రెండవ పునరుద్ధానం వరకు కూడా అవసరం లేదబ్బా, నేడే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావు, నాతో పాటు వచ్చి అన్నాడట. అదృష్టం అంటే అది కదా. నిజమే, అతని ధన్యత, అతని జీవిత సాఫల్యత పరమార్థం అవటానికి బందిపోటు దొంగే, కానీ తను చేసిన తప్పేంటో తనకు అర్థమైంది. ఆ తప్పును ఏ విధంగా అయితే కనుక ఒప్పుకోవాలో అతనికి అర్థమైంది. పరలోకముందు దేవుడు పంపించిన ప్రభుని యేసుక్రీస్తు నిష్కలంకమైన గొర్రె పిల్ల అన్న సంగతి అతను ఒప్పుకున్నాడు. అతను నేను పాపిని కానీ ఈయనైతే కనుక ఏ తప్పిదము చేయలేదు, యేసు ప్రభులో తప్పిదము లేదని చెప్పటమే కదా ఈరోజు విశ్వాసానికైతే కనుక మనకు మూలం. యేసులో ఏ తప్పు లేదు, మనమే అర్థం చేసుకోలేక ఆయన మీద కూడా నేరం మోపి చంపేశారు ఆ రోజు. వానాటి వాళ్ళైతే కనుక యేసు ప్రభును ఒక దొంగగా, బందిపోటు దొంగగా చిత్రీకరించి ఆయన చంపేశారు. కానీ ఈరోజు మనం ఒప్పుకోవాల్సింది, ఆ రోజు వాళ్ళు చేసింది తప్పు. ఆయన నిర్దోషి, నిష్కలంకమైన గొర్రెపిల్ల, మచ్చలేనివాడైన. కానీ ఆ మచ్చలేనివాడు కూడా వెళ్ళైతే కనుక మురికంటిచ్చి కావాలని చెప్పి ఆయన మీద అయితే కనుక నింద అపరాధం అయితే కనుక మోపి చంపేశారు. తప్పు. దాని కర్తలైతే కనుక ఇదిగో నాలాంటి మనస్తత్వం కలిగిన వారన్న సంగతిని ఒప్పుకొని ఇప్పటికైనా ప్రభుని యేసుక్రీస్తు వైపు తిరగటానికి ఆయన నోటితో మరల గురించి కూడా ఒక మాట పలికించుకోవాలి. ఏంటది? నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావనే మాట మనం పలిపించుకుంటే నిజంగానే మన జీవితాలకి ధన్యత దక్కుతుంది. అట్టి ధన్యత మనందరికి కలగాలని ఆ దేవత దేవుని దృష్టిలో మనందరం కూడా హితులుగా రేపటి దిన నా పరలోకం చేరుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.